మనము అక్కడ ఉన్న అక్షరాలతోటి పదాల్ని తయారు చేద్దాం, ఓకేనా? సరే చూడండి అమ్మా, ఆరో అక్షరము ఒకటో అక్షరం పెట్టమ్మా. 6 1 నెంబరింగ్ ఇవ్వు అక్కడ. 6 1 అక్షరాలను కలిపితే ఏ పదం తయారైద్దో మహి తయారు చేయమ్మ పదం. ఏంటా పదం?
ఊతం.
ఊతం. ఏంటి?
ఊతం.
కరెక్ట్గా తయారు చేసింది అమ్మాయి. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి బోర్డు మీద. ఆరో అక్షరము మూడో అక్షరము రెండో అక్షరం. 6 3 2. 6 3 2 అక్షరాలను కలిపితే ఏ పదం తయారైద్దో ఆర్య తయారు చేయమ్మ పదం. ఏ పదం తయారైంది?
ఊయల.
యా సరిగ్గా కనిపించట్లా చూడమ్మా, సరిగా పెట్టు. ఏంటది?
ఊయల.
ఏంటి అబ్బాయి తయారు చేసిన పదం? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఆర్యకి. అమ్మా ఆరో అక్షరం ఐదో అక్షరం కలిపితే ఏమైంది చూడండి. 6 5 6 5. నాయుడు నువ్వు 6 5 అక్షరాలను కలిపితే ఏ పదం తయారైందో చూడు. సరే కూర్చో మా. పెట్టు, కింద పెట్టు.
ఐదు.
ఏం పదం తయారైంది చూడండి. అబ్బాయి కరెక్ట్గా రాస్తున్నాడా లేదో ఒక్కసారి చూడండి.
రెండో.
పెద్దది రాయ్.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి నాయుడికి. 6 4 7. 6 4 7. 6 4 7 అక్షరాలను కలిపితే ఏమైందో రాహుల్ తయారు చేయమ్మా పదం.
ఆరు ఆరు
బాగా గుర్తుకో, నెంబర్ అక్కడ చూసుకో. 6 తర్వాత 4 7.
ఏడు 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 ఏడు.
ఏంటా పదం?
ఊగడం.
ఊగడం. బోర్డు మీద. ఏంటమ్మా పదం ఏంటి?
ఊగడం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి రాహుల్కి. 6 2. ఆరో అక్షరం రెండో అక్షరం. రాఖీ నువ్వు ఆరో అక్షరం రెండో అక్షరం కూర్చో.
ఆరు. ఊలా ఊలా. ఊలా.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి రాఖీకి. అమ్మా అకీరా చూడు, 3 4 5 ఏమవుతాయి? 3 4 5 అక్షరాలు కలిపితే ఏ పదం తయారైద్ది? ఏంటమ్మా పదం? బోర్డు మీద రాయమ్మా, బోర్డు. ఏంటా పదం? Very good. ఇట్లాగా ఒక్కొక్క అక్షరం తీసుకుంటూ మనం చాలా పదాల్ని తయారు చేయొచ్చు.